వచ్చింది ప్రజాపాలన పండుగ, దండిగా చేద్దాము పల్లె గుండె నిండుగా.
వచ్చింది వచ్చింది ప్రజాపాలన పండుగ, దండిగా చేద్దాము పల్లె గుండె నిండుగా.
వచ్చింది వచ్చింది ప్రజాపాలన పండుగ, దండిగా చేద్దాము పల్లె గుండె నిండుగా.
వచ్చింది వచ్చింది ప్రజాపాలన పండుగ, దండిగా చేద్దాము పల్లె గుండె నిండుగా.
చిన్న పెద్ద గంతులేసి దండోరే వేయగా,
దండోరే వేయగా,
కళాకారుల ఆటపాట పల్లెల్లో పాడగా. వచ్చింది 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 ప్రజాపాలన పండుగ, దండిగా చేద్దాము పల్లె గుండె నిండుగా.
వచ్చింది వచ్చింది ప్రజాపాలన పండుగ, దండిగా చేద్దాము పల్లె గుండె నిండుగా.
చీకటి మాసిపోయి వెలుగులేమో నిండినట్టు, చీకటి మాసిపోయి వెలుగులేమో నిండినట్టు, తూర్పు ఎర్రబారి ఎగిరి గంతులేసినట్టు,
తూర్పు ఎర్రబారి ఎగిరి గంతులేసినట్టు, తూర్పు ఎర్రబారి ఎగిరి గంతులేసినట్టు,
కొమ్మల్ల కోయిలమ్మ పాట పాడి లేపినట్టు, కొమ్మల్ల కోయిలమ్మ పాట పాడి లేపినట్టు, పల్లెంత మేలుకోని సంబరాలు జరిపినట్టు,
పల్లెంత మేలుకోని సంబరాలు జరిపినట్టు, పల్లెంత మేలుకోని సంబరాలు జరిపినట్టు.
చిన్న పెద్ద గంతులేసి దండోరే వేయగా,
కలిసి దండోరే వేయగా,
కళాకారుల ఆటపాట పల్లెల్లో పాడగా. వచ్చింది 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 ప్రజాపాలన పండుగ,
దండిగా చేద్దాము పల్లె గుండె నిండుగా. వచ్చింది వచ్చింది ప్రజాపాలన పండుగ, దండిగా చేద్దాము పల్లె గుండె నిండుగా, దండిగా చేద్దాము పల్లె గుండె నిండుగా.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇప్పటికైతే ఎంతమంది ఎవరెవరైతే ఈ 6 గ్యారంటీలు లబ్ధి పొందిరో మిగిలిన వాళ్ళకు కూడా కొంతమందికి ఈ 6 గ్యారంటీలు లబ్ధి చేకూరలేదనే విషయము మరి సమాచారం ఉంది. కాబట్టి ఈ నూతన సంవత్సరం 2025 నాటికి మిగిలిన వాళ్ళకు కూడా మరి 200 యూనిట్ల లోపు ఉచిత కరెంటు కావచ్చు, 500 రూపాయలకు సిలిండర్ కావచ్చు, అదేవిధంగా రైతు రుణమాఫీ కావచ్చు, ఇవన్నీ ఈ కొద్ది రోజుల్లోనే ప్రతి ఒక్కరికి మరి అందేలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మరి కృషి చేస్తుంది. కాబట్టి దయచేసి వీటన్నింటినీ మనం అందరం వినియోగించుకొని మనం ఆర్థికంగా అభివృద్ధిలో ఉండాలి. కేవలం ఈ 6 గ్యారంటీలే కాదు, రానున్న కొద్ది రోజుల్లో మరిన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలను ఇలా ప్రవేశపెట్టి పేద ప్రజల అభ్యున్నతి కోసము, పేద ప్రజల అభివృద్ధి కోసము మరి తెలంగాణ రాష్ట్ర సర్కారు కృషి చేస్తుందని మరి ఈ సందర్భంగా.